గౌరవ పెద్దలు జిల్లాల గ్రామం గోస్పాడు మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
హలో హలో
ఆ తదుపరి డ్రాలో రెండవ నంబర్ వారు బయలుదేరి రావాలంటే ఆలస్యం ఏరాదు.
చెప్పు.
శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో కొన్నేరు రాంగోపాల్ రెడ్డి గారు, గంపరమాందిని గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత డ్రాలో రెండవ నంబర్ వారు రెడీగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి.
హలో
ఆలస్యం చేయరాదు.
హలో ఏంది? జై వాళ్ళకు ఉండాలి, వాళ్ళకు ఉండాలి కట్టే.
ఆహా! ఆహాహాహా! విజయ్ రావాలా మరి జనాల్లో స్పందన కేకలు అంచనాలు దాటిపోతుంది స్కోరు పెద్దనా పక్కన ఆహా! రావాలా మరి విజయ్ రావాలా, జనాల్లో స్పందన రావాలా మరి కేకలు రావాలా మరి విజయ్ రావాలా. మొదటి బహుమతి రాయల్ ఎన్ఫీల్డ్ బుల్లెట్ మాజీ మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు నంద్యాల రాఘవరెడ్డి గారి బుల్లెట్ అండి. మొదటి బహుమతి పోరాడాలి. ఆహా! కేకలు రావాల మరి జనాల్లో స్పందన మరి విజయ్ రావాలా కేకలు. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. గొటికే నాగిరెడ్డి గారు, గౌరవ పెద్దలు, జిల్లాల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో రెండవ నెంబర్ వారు బయలుదేరి రావాలంటే ఆలస్యం రాదు. శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో కొన్నూరు రాంగోపాల్ రెడ్డి గారు, కుంపరమాందిని గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా, బుడ్డగిత్త యోగి రెడీగా రావాలండి రెండవ నెంబర్ వారు.
ఆహా, అలా కరెంటు భాష మీరు గట్టిగా చప్పట్లు కొట్టాలి. అక్కడ శనగబాల పాయసం అడుగుతుంది మరి. గట్టిగా క్లాప్స్ కొట్టాలా, రీల్స్ కొట్టాలా మరి. సార్, లా అండ్ ఆర్డర్ హోంశాఖ డిపార్ట్మెంట్ గౌరవ పోలీస్ శాఖ వారి విజ్ఞప్తి, మీరు అక్కడ ఉన్న అవుటర్స్ అంటే కొంచెం సహకరించి బయటకు వెళ్ళవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. సహకరించాలి మీరు. ఆహా, మంట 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 పుట్టాల బుల్లెట్లు, బుల్లెట్ సైలెన్సర్ లో నిప్పు రావాలా కేశవా? ఆహా, కేక రావాలా, విజయ్ రావాలి మరి. చివరి సెకండ్ వరకు కూడా పొరపాటు పొరపాటు లేకుండా జరిగితే ప్రదర్శన మరి. ఆహా, పోరాడాలా, చివరి సెకండ్ వరకు కూడా పోరాడాలి మరి.
నా సురేంద్ర అన్న, నా సురేంద్ర.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని గొటికే నాగిరెడ్డి గారు ఎడ్ల జత పద్దెనిమిది నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాగిరెడ్డి గారు గౌరవ పెద్దలు, జిల్లెల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
గురు హేమంత్ అన్న హాయ్ గురు హేమంత్.
ఆహా, కేకలు రావాలా మరి జనాల్లో స్పందన విజయ్.
ఫ్రెండ్స్
కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు మీ జతని త్వరగా తీసుకుని వచ్చి రెడీగా ఉండాలని ఆలస్యం లేదు.
సమయం ఇరవై ఐదు నిమిషాలన్నా. మళ్ళీ ఒంగోలు బుల్స్ హాయ్ అన్న.
ఆహా, అబ్బో, కామనూరులో ఆషామాష వ్యవహారం కాదు పొద్దు, గట్టి పోరాడాలా. ఆహా, అనా ఆహా! కేకలు రావాల మరి స్పందన విజయ్ కేకలు. సమయం నాగిరెడ్డి గారు ఐదు నిమిషాలు ఉన్నది. ఇరవై నిమిషాల సమయం పూర్తయినది, ఐదు నిమిషాలు ఉన్నది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కొండూరి రాంగోపాల్ రెడ్డి గారు, గుంటూరు గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలని ఆలస్యం చేయరాదు.
ఆర్కే బుల్స్ రాలేదన్నా.
ఆహా! కేకలు రావాల మరి జనాల్లో స్పందన విజయ్ రావాల మరి కేకలు. తొమ్మిదవ రౌండ్ సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై నిమిషాల యాభై ఐదు సెకండ్లే పూర్తి చేసుకున్నాయి. తొమ్మిదవ రౌండ్ ఇరవై. గొటికే నాగిరెడ్డి గారు, జిల్లెల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మరి సమయం అంటే మీకు మూడు నిమిషాలు ఉన్నది. సమయము మూడు నిమిషాలు ఉన్నది. ఆహా! ఒక్కసారి గట్టిగా క్లాస్ అనే గజాలు విజిల్స్ కేకలు రావాలి మరి గట్టిగా స్పందన. మీ చప్పట్లే మాకి చలికాలం లైలాన్ దుప్పట్లు. గట్టిగా క్లాస్ కొట్ట. రెండు నిమిషాలు ఉన్నది. సమయం రెండు నిమిషాలు ఉన్నది. ఆహా! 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 తొక్కినాడు ఎక్సలేటర్ పెద్ద ఆయన. కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, గుబ్బరమందిన వారు బయలుదేరి రావాలని ఆలస్యం చేయరాదు. కేశవ! ఆహా!
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఇరవై మూడు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. పదవ రౌండ్ ఇరవై మూడు నిమిషాల నలభై సెకండ్లు. సమయం మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషం, ఆఖరి నిమిషం. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కొన్నేరు రాంగోపాల్ రెడ్డి గారు, గుంపరమాంజని గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత రెండవ నెంబర్ వారు బయలుదేరావాలంటే ఆలస్యం చేయరాదు. ఆహా! కేక! సమయం మీకు ముప్పై సెకండ్లు. ఆహా! ఇరవై సెకండ్లు, పది సెకండ్లు, ఐదు సెకండ్లు. సమయం పూర్తయినదండి. అలా తాడు పట్టు, తాడు తాడు పట్టు, అట్లా లాస్ట్ పట్టు తాడు.
చెప్పినే తగులుతుందిలే.
డ్రాలో మొట్టమొదటి జతగా ఈ యొక్క కురుక్షేత్ర మహాసంగ్రామంలో శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో గొటికే నాగిరెడ్డి గారు, జిల్లెల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి ఎడ్ల జత వీరికిచ్చిన ఇరవై ఐదు నిమిషాల కాల వ్యవధిలో పది రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి పదకొండవ రౌండ్లో ఆరు అడుగుల తొమ్మిది ఇంచులండి. అనగా రెండు వేల ఐదు వందల ఆరు అడుగుల తొమ్మిది ఇంచుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో, మొదటి జతగా వచ్చి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. వచ్చే జత డ్రాలో రెండవ నెంబర్ శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో కొన్నేరు రాంగోపాల్ రెడ్డి గారు, గంభీరమాంజనేయ గ్రామం.